అందరికీ నమస్కారం.
ఒక్క నిమిషం, ఈసారి కూర్చో.
పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులు, ఖమ్మం జిల్లా గొర్రెల పెంపకందారుల తరపున అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. 3 రోజుల క్రితం జరిగినటువంటి ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం రాజారం గ్రామంలో ఇసుకగడ్డి తిని మరి 300 గొర్రెలు స్వస్థతకు గురైనప్పటికీ 200 గొర్రెలు చనిపోవడం జరిగింది. వాటికి తక్షణ అత్యవసర ఆర్థిక సాయాన్ని ప్రకటించాలని చెప్పి మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గొర్రెలకి మరి ఇన్సూరెన్స్ కార్యక్రమం పెట్టారు. ప్రమాదవతు గొర్రెల కాపరుడు చనిపోతే ఎక్స్గ్రేషియా 1,00,000 రూపాయలు ఇచ్చారు. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా మరి అమలు చేయాలని చెప్పి మరి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి ఈ యొక్క ఘటనని మన ఖమ్మం జిల్లా మంత్రివర్యులైనటువంటి వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టిలోకి, ఆర్థిక మంత్రివర్యులు భట్టి గారు, అదేవిధంగా అన్న అంటే నేనున్నా అని మరి అందరి ఎవరికి ఆపద వచ్చినా తన ఆపదగా భావిస్తున్నటువంటి పొంగులేటి సీనన్న దృష్టిలో పెట్టి, అధికారుల దృష్టిలో పెట్టి మరి తిరుమలాయపాలెం మండలం రాజారంలో జరిగినటువంటి, అంటే అక్కడ ఉన్నటువంటి యాదవులంతా ఎక్కువ ఈ యొక్క గొర్రెల కాపర్ కాసుకొని జీవనం గడుపుతూ ఉంటారు. ఎక్కువ గొర్రెల పెంపకందారులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఆర్థిక సాయం అందించేటట్టుగా ఖమ్మం జిల్లా యాదవ సంఘం తరఫున, గొర్రెల పెంపకందారుల తరఫున మరి ప్రభుత్వం దృష్టిలో పెట్టి వాళ్ళకి ఆర్థికంగా న్యాయం జరిగే విధంగా పోరాటం చేస్తామని చెప్పేసి ఈరోజు మరి మా కేంద్ర సహకార బ్యాంకు డైరెక్టర్లు అందరం కూడా ఈరోజు మరి కేరళ టూర్లో రైతుల సమస్యల మీద, నాన్ అగ్రికల్చర్ సమస్యల మీద కేరళ టూర్లో ఉండటం వల్ల ఆ రాజారం గ్రామం పోయి అక్కడ బాధితులను కలుసుకోలేకపోయినందుకు చాలా బాధపడుతూ మరి యొక్క వార్తను పంపించడం జరుగుతూ ఉంది. వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా అందరూ తెలియజేస్తా ఉన్నాం.